Palnadu జిల్లా గురజాలపట్నంలో స్థానిక ఆర్ టి సి బస్ స్టేషన్ వద్ద పల్నాటి ప్రాంతాన్ని పాలించిన అనుగురాజు విగ్రహాన్ని ఏర్పాటు చేయుటకు గురజాల బస్ స్టేషన్ వద్ద డివైడర్ మీద విగ్రహానికి భూమి పూజ కార్యక్రమాలు నిర్వహించారు. ఈ కార్యక్రమానికి ముఖ్య అతిథిగా గురజాల ఎమ్మెల్యే కాసు మహేష్ రెడ్డి పాల్గొని అనుగురాజు చిత్రపటానికి పూలమాలలు వేసి కొబ్బరికాయ కొట్టి భూమి పూజ కార్యక్రమాలు నిర్వహించారు. ఈ సందర్భంగా ఆయన మాట్లాడుతూ పల్నాటి ప్రాంతాన్ని క్రీస్తు శకం పదకొండవ శతాబ్దంలో పల్నాటి చరిత్రను కీర్తి ప్రతిష్టలు తెచ్చిపెట్టిన గొప్ప మహనీయుడు అని గురురాజు అని మినీ మహాభారతంగా చెప్పుకునే పల్నాటి వీరగాథను దేశవ్యాప్తంగా తెలియజేసిన గొప్ప రాజు అనుగురాజు అని ఆయన గురజాల ప్రాంతాన్ని రాజధానిగా చేసుకుని పరిపాలించి పదకొండవ శతాబ్దంలో పల్నాటి కీర్తి ప్రతిష్టలకు వన్నె తెచ్చిన మహావీరుడు అనుగురాజు అని, అటువంటి మహావీరుని విగ్రహ ప్రతిష్ఠ ఈ రోజున గురజాల ఆర్టీసీ బస్టాండ్ సెంటర్లో ఏర్పాటు చేసుకోవటం వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ కార్యకర్తలు అభిమానులకు ఎంతో ఆనందంగా ఉందని, ఇటువంటి మహనీయుల చరిత్రలు వెలికితీసిన కమిటీ వారికి కృతజ్ఞతలు తెలుపుతూ ఇంత ఘనకీర్తి గల మహానుభావుల విగ్రహాలు ఉంటే వారి చరిత్రను రానున్న రోజుల్లో భావితరాల వారికి తెలియజేయవచ్చని అన్నారు. అనంతరం మాజీ ఎమ్మెల్సీ టీజీవీ కృష్ణారెడ్డి అనుగురాజు చిత్రపటానికి కొబ్బరికాయ కొట్టారు. ఈ కార్యక్రమంలో వైఎస్ఆర్సీపీ సీనియర్ నాయకులు Kommineni Venkateswararao, market yard chairman Kalakanda Andhraiah, మండల కన్వీనర్ సిద్ధాడపు గాంధీ, ఎంపీపీ కొమ్మినేని బుజ్జి, పట్న కన్వీనర్ కుక్కుమూడి అన్నారావు, కౌన్సిలర్లు కుక్కుమూడి అనిల్, బండి రవి, కర్రా చిన్న కోటేశ్వరరావు, సిర్ధాడపు రామారావు తదితరులు పాల్గొన్నారు.
ఇలాగే వచ్చిందా విగ్రహం? అలా వచ్చిందా? పైది బాగుంది.
ఇప్పుడు ఇప్పుడు
రా కేగారు రా. రా, ఇటు నిలబడు. palnadu చరిత్ర పన్నెండవ శతాబ్దంలో మరి అందరికీ తెలిసిన విషయమే, అనుగురాజు గారు చరిత్ర సృష్టించిన వ్యక్తి. ఆ తర్వాత చరిత్ర మొదలైంది మంది. ఈ రోజున మన palnadu ముఖద్వారమైన గురజాలలో, ముఖ్యంగా ఆర్డీఓ ఆఫీస్ సెంటర్లో ఆయన విగ్రహం స్థాపించడానికి అనేక మంది మరి నాయకులు ముందుకొచ్చారు. వాళ్ళని ప్రోత్సహిస్తున్నాం. ఎందుకంటే తరతరాలు చరిత్ర మిగిలిపోవాలి, నలుగురు చెప్పుకోవాలి, స్ఫూర్తిదాయకం కావాలి. కాబట్టి ఇప్పటికైనా ఆలస్యమైంది, కానీ ఇప్పటికైనా ఇటువంటి ఒక మంచి కార్యక్రమానికి పూనుకున్న దాతలను, లేదు దానికి కార్యనిర్వాహక వ్యక్తులందరినీ పేరు పేరున వాళ్ళకి ధన్యవాదాలు తెలియజేసుకుంటూ త్వరలోనే విగ్రహావిష్కరణ జరగాలి. మరి పల్నాటి చరిత్ర ప్రతిబింబించేటట్టు ఆ రోజు కార్యక్రమాలు ఉంటాయని తెలియజేసుకుంటూ సెలవు తీసుకుంటాను.